Hi hello అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చి ఫ్రైడే. సో నేనైతే సో అసలు మ్యాటర్ ఏంటి అంటే, ఈరోజు మా వదినది డెలివరీ. మా సొంతం అన్నయ్య వల్ల వైఫ్ అన్నట్టు, మా వదిన డెలివరీ అన్నట్టు. ఫస్ట్ పాప ఉంది కదా వాళ్ళకి, సో మళ్ళీ పాప పుడితే మాకు ఇస్తారా అని చెప్పేసి నేనైతే ఒక కాల్ చేయబోతున్నాను. సార్ ఏమంటారో చూద్దాం, ఇస్తామంటారా ఇయ్యమంటారా, అసలు ఎట్లా మాట్లాడతారు ఇద్దరు. మా వదినతో కూడా మాట్లాడిపిద్దాము. తెలీదు, నేను పొద్దున వాళ్ళు వీడియో కాల్ చేస్తే నేను లిఫ్ట్ చేయలేదు, నార్మల్ కాల్ చేసి మాట్లాడదామని చెప్పేసి. సో బాబు బాక్స్కి ఇంకా నేనైతే రెడీ అయిపోతున్నా. సో ఇప్పుడు వాళ్ళు ఇంకొక హాఫ్ అన్ అవర్ 1 అవర్లో హాస్పిటల్కి వెళ్ళిపోతారంట. ఈలోపు మనమైతే కాల్ చేసి మాట్లాడదాము, ఏమంటారు, ఇస్తామంటారా ఇయ్యమంటారా ఏంటో చూద్దాం, ఓకేనా? కాల్ చేస్తున్నా చూడండి.
Your outgoing calls and data.
Sound చిన్న వస్తుంది.
హలో.
హలో,
ఆ Sarika,
ఏం చేస్తారు?
ఏం చేస్తలే, ఇక రెడీ అవుతున్నాం. ఇక ఇప్పుడు ఇక హాస్పిటల్కి పోవాలి కదా డెలివరీకి.
సంవేద్య లేచిందా?
సమయతేనా లేపలే, ఇంకా పండుకుంది.
ఏమనుకుంటుంది మరి, పాపనా బాబువా?
ఇక ఆల్రెడీ పాప ఉంది కాబట్టి ఇక బాబు అనుకుంటాము. ఇక అట్లా ఏం లేదు, ఇక ఎవరు పుట్టినా ఓకే. ఇక పాప పుట్టినా మాకు మంచిదే, బాబు పుట్టినా మాకు మంచిదే, అట్లా ఏం లేదు.
అవునా?
ఉమ్.
ఆల్రెడీ ఒక పిల్ల మస్తు అల్లరి చేస్తుంది కదా మీకు.
ఓ మామూలు అల్లరి అల్లరి కాదు ఆమె చేసిన అల్లరి ఎవరు చేయరు లోకంలో. ఆ.
మరి ఎట్లా మళ్ళీ ఇంకో పాప వచ్చి మళ్ళీ అల్లరి చేస్తే?
అయ్యో అయ్యా, అట్లేముంది ఇక పిల్లలు అన్నప్పుడు అల్లరి చేస్తారు. ఇక అల్లరి అంటే ఇక మనకి ఇష్టమే అల్లరి. పిల్లలు అల్లరి చేస్తేనే మనకు మంచిగా అనిపిస్తది. అల్లరి చేయకపోతే ఏముంటది? సైలెంట్ కూర్చుంటే మంచిగా అల్లరి మనం అనుకుంటాం కానీ పిల్లలు అలా అల్లరి చేస్తేనే మంచిగా ఉంటది అందంగా అట్లా.
మరి నేను ఒకటి అడుగుదాం అనుకుంటున్నా, మరి మీరు ఏమంటారు ఇద్దరు?
అదే ఇప్పుడైతే నా దగ్గర పైసలు అయితే లేవు. మరి నువ్వు పైసలు తక్కువ అడిగినావు అంటే మళ్ళీ నా జోబులోకి వెళ్ళి ఇక మొత్తం ఖాళీ ఖాళీ ఉన్నాయి మళ్ళీ పైసలు. మళ్ళీ అడిగినావంటే అయిపోయా. ఆ,
ఏ పైసలు కాదు, నువ్వే ఇప్పుడు ఆ ఖర్చులలో ఉన్నావు, నేను పైసలు ఎందుకు అడుగుతా?
ఏమో మళ్ళీ అందరికి ఇట్లనే అడుగుతారు, ఇట్లనే ఒకటి అడుగుతా ఒకటి అడుగుతాను పైసలు అడుగుతారు అందరూ. ఇక నువ్వు కూడా గదే గట్లనే అడుగుతావేమో అంటే డౌట్ వచ్చింది.
లే పైసలు కాదు కానీ మరి మళ్ళీ నెక్స్ట్ కూడా ఆడపిల్లనే పుడితే ఇస్తావా అని, మాకు ఎట్లా ఇద్దరు బాబులే కదా, మళ్ళీ పాప పుడితే పాప మాకు ఇస్తావా అని ఫోన్ చేసిన.
ఆ, గట్ల ఎట్లా ఇస్తారు? మాకు మా పాపకి మళ్ళీ చెల్లి ఉండొద్దా? మా సంయుక్తకి.
తమ్ముడిని కానీ మళ్ళీ తమ్ముడు వస్తాడు కదా.
తమ్ముడు వస్తే వస్తాడు, ఇక చెల్లి వచ్చినా కూడా ఉండాలి. తమ్ముడు వస్తే తమ్ముడు ఉండాలి, చెల్లి వస్తే చెల్లె కూడా ఉండాలి.
ఇక అట్లా కాదు, మీకు పాప ఉంది, మాకు కూడా పాప ఉండాలి కదా.
ఆ,
మరి మాకు ఇది ఈసారి పాప పుడితే.
ఏ అయ్యాము అట్లా ఇయ్యము. మాకు దేవుడు మంచిగా ప్రేమతోనే మాకు బిడ్డను ప్రసాదిస్తే మేము నీకెందుకు ఇస్తాం మళ్ళా?
అంతే అంటే ఒకసారి అడుగు మా వదినని అడిగి మరి ఇస్తా అంటే మేము తీసేసుకుంటాం, వస్తున్నాం మరి.
ఆ, మీ వదిలిస్తారా? నేను ఇయ్య కదా, మా సమయం ఇయ్యనియ్యదు, మళ్ళీ ఏడుస్తుంది.
ఉమ్. గుంజుకొచ్చుకుంటాము, అట్లే ఉంది. మీకు ఆడపిల్ల ఉంది కదా ఆల్రెడీ, మాకు లేరు, మరి మేమేం చేయాలి?
మీరే అప్పుడప్పుడు మా ఇంటికి రాండ్రి, వచ్చి ఆడపిల్ల ఆడిపించుకొని వచ్చిన ప్రతిసారి వచ్చినప్పుడు తులం బంగారం పెట్టుకోర్రి, మీరు బుద్ధి తీరుతుంది, మీ ఇంట్లో ఆడపిల్లలు ఉన్నట్టుంటది. ఓకే, అయిపోయి.
అబ్బో, అయితే ఇయ్యనంటావు.
ఏ ఇయ్య ఇయ్య మా సమేత ఏడుస్తుంది మళ్ళీ.
ఉమ్. అడుగు అడుగు ఒకసారి వదినకి మాట్లాడితే ఇస్తుందేమో చూద్దాం.
ఎవరు మీ వదినక?
ఉమ్.
ఇగో.
రోహిత్.
హలో.
హలో.
ఆ వదిన.
రెడీ అవుతుర్రా హాస్పిటల్కి?
అయితున్నా కోయించుకోవడానికి.
ఉమ్. అదే మరి ఆయననేమో ఒప్పుకుంటలేడు, మరి మళ్ళీ పిల్ల పుడితే మాకే ఇచ్చుడే.
ఆ సరే సరే.
అగో ఆయన ఇయ్య అంటాడు, నువ్వు సరే అంటావు.
సరే సరే, ఏ సరే సరే, ఇచ్చేది ఉండదు ఏముండదు. దేవుడు మాకిస్తే మేము మీకెందుకు ఇస్తాం? మా సపరేట్ మళ్ళా చెల్లి ఉండాలి, తమ్ముడు వస్తే తమ్ముడు ఉండాలి, చెల్లి వస్తే చెల్లి కూడా ఉండాలి.
ఇంటికి ఒక ఆడపిల్ల ఉండాలి కదా, మీకు ఉంది మాకు లేదు, మరి మాకు ఇయ్యరు అంటున్నా.
గదే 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 చెప్పినా కదా, మీకు ఆడపిల్ల కావాలంటే మీరు మా ఇంటికి నెలకోసారి రాండ్రి. వచ్చిన ప్రతిసారి తులం బంగారం పెట్టుర్రి, బట్టలు పెట్టుర్రి, అన్ని పెట్టుర్రి, మంచిగా మీ ఆడపిల్ల అనిపించుకుంటే అయిపోయాయి. మీకు కూడా పిల్లు ఉన్నట్టు మాకు కూడా పిల్లు ఉన్నట్టు అయిపోయాయి.
ఉమ్.
బుద్ధి బుద్ధి అట్లా చెప్తే.
మరి నేను రాని, పిల్ల ఇస్తారేమో వద్దాం అనుకున్నా.
ఎందుకు బంగారం పెట్టాల్సి వస్తుందని రాలంటారు?
ఏ బంగారం పెట్టుడు పెట్టుడే, మా దగ్గర ఉంటే ఇంకెక్కువ బంగారం పెట్టుకుంటాం.
ఏ వద్దులేదు, ఎక్కువ పెడితే మళ్ళీ మీకు పైసలు ఖర్చు అవుతాయి. కానీ మా ఇంటికి రాండ్రి, ఒక 1000 రూపాయలు ఖర్చు పెట్టుకొని మా ఇంటికి వచ్చి ఏం లేదు 2 లక్షలు పెట్టు, ఒక తులం బంగారం తీసుకొచ్చి మా పిల్లకి పెట్టదు ఇద్దరికి.
ఉమ్.
మా పెద్ద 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 పిల్లకి, చిన్న పిల్లకి, చిన్న పిల్ల ఉంటే చిన్న పిల్ల, చిన్న బాబు ఉంటే చిన్న బాబు.
ఉమ్. ఏ బాబు వద్దు ఇక మాకు, బాబు పుడితే మేము అసలు చూడనే చూడం, మాకు ఇద్దరు ఆల్రెడీ ఇద్దరు బాబులు ఉన్నారు.
ఆయన మీ బాబుడు పిల్లలు కూడా ఓరిస్తా అంటారు, పిల్లలేమో ఈ అంటారా, బాబుడు కూడా ఈ అంటారా.
ఏ బాబు అసలే వద్దు, కావాలంటే బాబాబులే నేను తీసుకో, కానీ పిల్ల పుడితే ఇయ్యి.
ఆ పిల్లని ఇయ్య పంపి కావాలంటే మీ బాబులే ఇక్కడ పంపి, కానీ మా పిల్లలు మేము కొడుతున్నాం ఇయ్యం అట్లా. సంవేద మళ్ళీ ఏడుస్తుంది.
మొత్తానికి
మొన్న నుంచి అంటుంది, తమ్ముడు అని తమ్ముడు అంటుంది, పాప చెల్లి అంటే చెల్లి అంటుంది. మళ్ళీ వచ్చినాక ఏది అని అడిగితే ఏం చెప్పాలి
అత్త వాళ్ళ ఇంట్లో ఉంది, నువ్వు కూడా పో అని చెప్పు.
ఏం లేదు ఇక అయిపోయి ఇల్లు వీకి పందిరేసి మళ్ళీ దాని మీకు ట్రిపుల్ ఎస్ డూప్లెక్స్ బిల్డింగ్ కడుతుంది మా పాప. ఆ.
మొత్తానికి ఇయ్యనంటారు అయితే.
ఏ
నేను జోక్గా అడుగుతలేను, సీరియస్గానే అడుగుతున్నా.
నేను కూడా సీరియస్ గానే చెప్తున్నా ఇయ్యనని.
సరే వదినా, ఎందుకు బాధపడతారు?
ఇచ్చేది ఏముండదు. ఇక నేను ఫస్ట్ నేను కాదు ఫస్ట్ మా సంవేద్య ఒప్పుకుంటా, ఒప్పుకోదు కదా ఆమె ఒప్పుకోదు. ఇయ్యదు ఇయ్యదు సంవేద్య అది ఒప్పుకోదు.
సరే సరే, చూద్దాం చూద్దాం, చూసుకుందాం చూసుకుందాం.
మరి ఏమంటావు మరి? మరి సరే ఇక సరే నీకు ఇక అర్థం చేసుకుంటా, పాపం నీ మనసులో కూడా జర ఆ ఆడపిల్ల ఉండాలని నా ఉద్దేశం అర్థమైంది. ఇక నేను చెప్పిన ఒక సూత్రం అయితే పాటించు. మళ్ళీ ఇక అప్పుడప్పుడు వచ్చి బంగారం బట్టలు పెట్టిపోతే జర మీ పిల్ల కూడా అనిపించుకుంటది. ఇద్దరు ఇద్దరు ఈమె ఒక తులం బంగారం, ఆమె ఒక తులం బంగారం పెట్టు. కావాలంటే కావాలంటే ఓ 2 రోజులు వారం రోజులు ఇంటికి తీసుకోపో, మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ ఇచ్చి పెట్టు, అయిపోయి.
గట్లయితే మా పిల్ల ఎందుకవుతుంది? మా ఇంట్లో ఉంచుకొని ఒక రెండు గుద్దుకుండా చదివిపిస్తాం కదా.
అది రెండే కదా గుద్దులు, ఓ చిన్న చిన్న వెళ్ళే గుద్దు అది చాలు. వాళ్ళ ఇద్దరు పేర్ల మీద ఫిక్స్డ్ డిపాజిట్ వేసి పెద్ద అయ్యాక పెళ్లి అయిపోయి మీ బిల్లు అయిపోతుంది, ఇద్దరు అయిపోయి.
ఓయమ్మోనే,
అవి అయితే బాగుంది నాకు.
ఆ,
తక్కువ ప్లాన్లు లేవుగా మీ దగ్గర.
అదే
నేనేదో మళ్ళీ ఆడపిల్ల పుడితే ఇస్తారని నేను ఫోన్ చేస్తే తులం బంగారం పెట్టుర్రి అది ఇది అంటారు.
అట్లా ఎట్లా ఇస్తారు? అరే మాకు మా ఇంట్లో మా ఆడపిల్ల మా ఇంట్లో కూడా మహాలక్ష్మి తిరగాలని మాకు కూడా ఉంటది. రెండు మహాలక్ష్మి, ఇంకో మహాలక్ష్మి కావాలి మాకు, ఇంకో మహాలక్ష్మి కావాలి, లేదంటే మహారాజు రంగనాథ స్వామి కావాలి మాకు.
తిరుగుతుంది కదా ఆల్రెడీ ఒక మహాలక్ష్మి తిరిగి అన్ని ఆగమాగం చేస్తుంది కదా. వస్తాడు వస్తాడు రంగరాజస్వామి వచ్చే వరకు ఈ మహాలక్ష్ములను మాకు ఇచ్చేయి.
ఇయ్య ఇయ్య కావాలంటే మీకు కావాలంటే చెప్పినా కదా, వచ్చి తీసుకొని 2 రోజులు ఉంచుకొని మళ్ళీ తీసుకొచ్చి వేసి పెట్టి పోర్రి, అయిపోయి. అట్లా ఎట్లా ఇస్తారు? ఇప్పుడు ఉన్నట్టు ఉండి మీ ఆశంతా రాశి అంటే రాసిస్తారు.
నేనెందుకు రాసిస్తా?
మమ్మల్ని నేను కూడా గట్లనే మళ్ళా మా పుట్టిన బిడ్డని మీ కొడుకు మేము ఎందుకు ఇస్తాం
మీ పిల్లని ఇయ్యి, మీ పిల్ల పేరు మీద రాస్తాం.
అట్లా అంటావా? అది సరే చూద్దాం. ఇక నువ్వు గింత మంచి మాట చెప్పినావు కాబట్టి సరే చూద్దాం. అంటే ఇస్తానైతే ఏం లేదు, ఆలోచించి చెప్తా. ముందైతే రాసి పెట్టు చూద్దాం. రాసి పెట్టు అప్పుడు మా ముందైతే మొత్తం రాసి పెట్టు, వీళ్ళ అఫిడవిట్ అన్ని నోటరీ చేసి రాసి పెడితే అది 20 ఏళ్ళు అయినాక అడిగి చెప్తా ఇట్లా అడుగుతుంది.
నువ్వు జోక్ అనుకుంటున్నావు కానీ 20 ఏళ్ళు అయినాక, 20 ఏళ్ళు అయినాక నువ్వేంది ఇంక ఇచ్చేది?
ఆ, మరి ఆ పిల్లకి తెలియకుండా అని చేయదు కదా పాపం పిల్లల గురించి.
ఇప్పుడు ఈరోజు డెలివరీ అవుతుందిగా, ఆహా ఈరోజు డెలివరీ అవుతుంది కదా, పిల్ల పుడితే మీకు ఒకవేళ ఇస్తాము అంటే నేను ఇప్పుడే బయలుదేరి వస్తా అని నేను అనుకున్నాను. నువ్వేమో 20 ఏళ్ళ దాకా ఆగంటున్నావు, 20 నిమిషాలు కూడా కాదు.
సరే సరే, ఒక పని చేయమా, నువ్వే ఆ పేపర్లు పట్టుకొని రా. వచ్చినాక రాసి, పిల్లలు పుట్టంగానే రాసి, అప్పుడు ఒక టేబుల్ మధ్యలో పెట్టి అటొక చీర ఇటొక చీర వేసి నువ్వు అటు కూర్చుంటా నేను ఇటు కూర్చుంటా మాట్లాడుకుందాం.
ఇప్పుడు అటు ఇటు పోయింది, ఆస్తి కాడకు వచ్చింది. నువ్వు ముందు పిల్లని ఇస్తావా లేదా ఏపా?
ఏ, పిల్లది ఇయ్యా, నువ్వు ఆశ రాసిస్తా అంటే అప్పుడు చూద్దాం.
అవో ఆస్తి కోసం ఇస్తావు.
ఆ, మరి.
నిన్ను వేసుకుంటారు ఇక నేను ఇక్కడ ప్రాంక్ కాల్ చేసిన.
ప్రాంక్ కాల్ నువ్వు నాకు తెలుసు, మరి ఇక నాకు తెలుసు. నువ్వు అదే ఇప్పుడు లేని ఏందబ్బా, నువ్వు ఫోన్ చేసింది ఏందబ్బా అని పరేషాన్ అయినా. పొద్దున్న లేస్తే గొంతు పట్టింది, కుతికే పట్టింది. అరే అరే అరే, ఇదే లొల్లి. అయినా సరే ఆయన
మరి ఆడపిల్ల పుడితే ఇస్తారా ఇయ్యరా? మరి ఇద్దరు ఏమో, ఆమె ఏమో ఇస్తా అంటుంది, నువ్వేమో ఇయ్య అంటున్నావు.
నేను ఇయ్యా, మా సంవేదన కూడా ఇయ్యదు.
ఫస్ట్ తల్లే ఇయ్యనంటది, తల్లే ఇస్తా అన్నాక మళ్ళీ నువ్వేంది?
ఆ తల్లి తల్లి ఇస్తా అంటే ఈడ తండ్రి ఉండు, ఇంకో అక్క ఉంది, నానమ్మ ఉండు, తాతయ్య ఉండు, వీళ్ళందరూ ఒప్పుకోవద్దా? వాళ్ళందరూ ఒప్పుకున్నా నేను ఒప్పుకోవద్దా? మా సంవేద ఒప్పుకోవద్దా?
సంవేద్యాన్ని గుంజుకొచ్చుకుంటే అట్లా కాదు ఇక. ఇప్పుడు పిల్ల పుట్టిందనుకో, ఆ పిల్లని మీరే ఉంచుకోండి, నేను సంవేద్యం నేను గుంజుకొచ్చుకుంటా.
ఆ, మిమ్మల్ని గుంజుతుంది అది. ఆ రూమ్ల నుంచి ఈ రూమ్లకి, ఈ రూమ్ల నుంచి ఆ రూమ్లోకి గుంజుతుంది అది. అప్పుడు చక్కగా అయిపోతుంది.
వద్దు నాయన, ఆ అల్లరి నాకొద్దు బాబోయ్, మా ఊళ్ళో చాలా సైలెంట్.
ఆ, మరి.
ఆ అల్లరి అసలే వద్దు తల్లోయ్.
సరే సరే, ఫోన్ ఇక.
సరే మరి, ఏ ఉట్టిగానే ప్రాంక్ కాల్ చేసినాను, మరి ఇస్తా అంటారా ఇయ్యారంటారా అని.
కలిసినావా? సరేలే, ఏదో నిజం అనుకున్నా. సరే తీసుకోపోలే, ఒక వారం 10 రోజులు తీసుకుపోయి ఉంచుకొని బుద్ధి తీసుకొని మళ్ళీ పంపి.
సరే సరే, ఓకే మరి, బాయ్.
Bye bye bye.
So మొత్తానికైతే ఇట్లా ప్రాంక్ కాల్ అయితే చేసేసినాము. ఇయ్యనంటే ఇయ్యను అన్నట్టుగానే ఉన్నారు. ఉట్టిగా జోక్ అడిగినా ఎవరైతే ఎందుకు ఇస్తారు, ఎవరి కన్న పిల్లలు వాళ్ళకి ఇష్టం ఉంటుంది కదా, ఎంత ఆడపిల్లలైనా. ఇప్పుడు మా ఇంట్లో కూడా అబ్బాయే పుట్టాలి అని ఏం లేదు. మా ఇంట్లో మా మమ్మీ, మా డాడీకి, మా అన్నకు, వదినకి ఎవరైనా ఓకే, హెల్తీగా ఉంటే చాలు అనే అనుకుంటున్నారు. ఎవరైనా ఓకే నాకు కూడా. సో ఇది ఇయ్యనంటే ఇయ్యను అన్నట్టుగా ఉన్నారు. మా వదిన ఇక జోక్ అనుకుంటుంది ఆమె, అంటే తను ఏదో గెస్ చేస్తుంది, ఇది జోక్ కావచ్చు, లేదంటే ఊరికే జోక్ అడుగుతుంది కావచ్చు, లేదంటే ప్రాంక్ కాల్ కావచ్చు అని ఆమె గెస్ చేస్తుంది. ఆమె చాలా షార్పు. సో అందుకే గెస్ చేసింది కాబట్టి తీసుకుపోండి అంటుంది. నార్మల్గా అయితే తనకైనా మనసు ఒప్పదు. ఇప్పటికైనా పెద్ద పాపను వదిలిపెట్టి ఉండరు వాళ్ళు. సో ఇది మొత్తానికి ప్రాంక్ కాల్ అయితే చేసేసిన మా అన్నయ్య వదిన మీద. సో ఇది పెద్ద పాప అయితే చాలా అంటే చాలా అల్లరి. మా దాంట్లో అసలు ఎవ్వరు అట్లా అల్లరి చేయలే, ఎవ్వరు నేను ఏ పిల్లల్ని కూడా అంత అల్లరి పిల్లల్ని చూడలే, చాలా అల్లరి. సో ఆ పాపను కూడా ఇప్పుడు ఎట్లా భరిస్తారు, ఓకే మళ్ళీ చిన్న పాప, చిన్న బాబు, చిన్న పాప ఎట్లా ఏంటి అనేది మనకి ఇంకా తెలీదు. పాపం తన్నులు పడుతున్నాయి ఒక 1 వీక్ నుంచి మంచిగా బాగా తన్నులు అయితే పడుతున్నాయి అల్లరికి. సో ఈ డెలివరీ అయ్యే ముందు కూడా బాగా అల్లరి చేస్తారు అంటారు, నిజమే కావచ్చు. సో ఎవరు పుట్టినరు ఏంది అనేది అయితే నేను వ్లాగ్లో కంటిన్యూగా చెప్పేస్తాను. సో స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. Bye bye.